ఉప్పాడ జాంధాని చీరల ప్రత్యేకతే వేరు. మగువల మనస్సు దోచిన ఈ చేనేత వస్త్రాలు నేతన్న కళా నైపుణ్యానికి ప్రతీకలు. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము సైతం ముచ్చటపడి మరీ ఇక్కడి జాంధాని చీరలు కొనుక్కున్నారు. టాటా గ్రూప్, రిలయన్స్, ఆదిత్య బిర్లా వంటి ప్రముఖ కార్పొరేట్ సంస్థలు ఉమ్మడి తూర్పు గోదావరి జిల్లాలో తయారయ్యే ఈ చేనేత వస్త్రాల మార్కెటింగ్కు ఆసక్తి చూపిస్తున్నాయి. ప్రత్యేకంగా డిజైన్లనిచ్చి తయారు చేయించుకుంటున్నాయి. ఇటీవల పెద్దాపురం సిల్క్కు ఒక జిల్లా ఒక ఉత్పత్తి విభాగంలో జాతీయ స్థాయి గుర్తింపు వచ్చింది. ఆ తర్వాత ఇతర రాష్ట్రాల నుంచి వచ్చే ఆర్డర్లు సైతం పెరుగుతున్నాయి. ఫలితంగా చేనేత కార్మికులకు చేతి నిండా పని కూడా దొరుకుతోంది.
ఆధునిక మహిళల అభిరుచులకు అనుగుణంగా చేనేత వస్త్రాల తయారీలోనూ మార్పులు తీసుకువస్తున్నారు నేత కార్మికులు. కాకినాడ జిల్లా ఉప్పాడలో తయారయ్యే జాంధాని చీరలకు మార్కెట్లో మహా క్రేజుంది. ఈ చీరను ఎలా కట్టుకున్నా డిజైన్ మారకుండా ఉండటం నేతన్నల నైపుణ్యానికి నిదర్శనం. మంగళగిరిలో మంత్రి నారా లోకేష్ చేనేత క్లస్టర్ ఏర్పాటు చేసి కార్పొరేట్ కంపెనీలతో అనుసంధానం చేశారు. అదే సమయంలో ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో తయారయ్యే చేనేత ఉత్పత్తులను ఆ శాఖ ఉన్నతాధికారులు ఆయా కంపెనీలకు వివరించారు. టాటా తనేరా బృందం ఉప్పాడకు వచ్చి తమకు కావాల్సిన డిజైన్లను ఇచ్చి చీరలు తయారు చేయించుకుని తమ బ్రాండ్తో షోరూంలలో అమ్మకాలు చేస్తున్నారు. ఆదిత్య బిర్లా గ్రూప్ కొంతమంది నేతన్నలకు గుర్తింపు కార్డులు ఇచ్చి వారు తమ షోరూంలకు వస్త్రాలను సరఫరా చేసేలా ఒప్పందం చేసుకున్నారు. వీటితో పాటు రిలయన్స్ తమిళనాడులోని పోతీస్ వస్త్ర దుకాణాలకు ఇక్కడి నుంచే సరఫరా చేస్తున్నారు.
మహిళలు అయితే చాలామంది చేనేతను చాలా ప్రోత్సహిస్తున్నారు. వాళ్ళకి కావాల్సినట్టు కూడా ఆర్డర్ చేయించుకునే వాళ్ళు చాలామంది కస్టమర్స్ అయితే నాకు ఉన్నారు. టాటా గ్రూప్ వాళ్ళు వచ్చి మమ్మల్ని విజిట్ చేసి మా దగ్గర ఐటము క్వాలిటీ నచ్చి ఈ డిజైన్స్ కూడా వాళ్ళు కొత్తగా తయారు చేసి ఎలా తయారు చేయాలని కూడా మాకు టెక్నిక్స్ కూడా వాళ్ళు నేర్పి మమ్మల్ని మరింత ప్రోత్సహిస్తూ ఈ డిజైన్స్ బాగా చేయించుకుంటున్నారు. దీనివల్ల నా దగ్గర ఉన్న వీవర్స్ 40 కుటుంబాల దాకా జీవనోపాధిని కల్పించగలుగుతున్నాను. అది కాకుండా వేరే మనం రిలయన్స్ వాళ్ళు కూడా సప్లై చేస్తున్నాం మేము. అలా కాకుండా జనరల్గా లోకల్గా కంకటాలని, కళాంజలి అని వీళ్ళందరూ కూడా నా క్వాలిటీ నచ్చి ఎక్కువ ఐటమ్ కూడా ఎక్కువ ఆర్డర్ ఇచ్చి చేయించుకుంటుంటారు వాళ్ళు కూడా.
నేను గత 15 సంవత్సరాలుగా చేనేత జామదాని చీరలు తయారు చేస్తూ కొంతమంది వ్యాపారస్తులకు అమ్మడం జరిగేది. ఈ ప్రభుత్వం చేనేత జౌళి శాఖ వారి ఆధ్వర్యంలో ఆదిత్య బిర్లా అనే కంపెనీతోటి ఒక మీటింగ్ ఏర్పాటు చేయడంతో వాళ్ళకి కావాల్సిన సరికొత్త డిజైన్లు మా చేత చేపించుకుని వారు మా దగ్గర తీసుకోవడం జరుగుతుంది. ప్రస్తుతానికి మా చేత కాకుండా కొంతమంది కార్మికులు కూడా ఇలాంటి అవకాశం కల్పించారు. కాలానుగుణంగా మారుతున్న డిజైన్కి తయారు చేయించుకుని వాళ్ళు ఇది అంతర్జాతీయ మార్కెటింగ్ రేటింగ్లోకి తీసుకెళ్ళడం జరుగుతుంది. ప్రస్తుతము వాళ్ళతో చేయడం వల్ల మాకు నిత్యం పని దొరుకుతుంది, అలాగే ఉపాధి కూడా పెరిగింది.
తాజాగా పైథాని పట్టు, ఖాదీ వస్త్రం కలిపి కొత్త రకం చీరలు తయారు చేస్తున్నారు. ఇప్పటి వరకు ఇలాంటి మిశ్రమంతో ఎక్కడా చీరలు రూపొందించలేదని ఉప్పాడ నేత కార్మికులు అంటున్నారు. ఈ చీర తయారీకి 3 నుంచి 4 నెలలు పడుతోంది. రోజుకు 5 నుంచి 7 సెంటీమీటర్లు మాత్రమే మగ్గంపై నేయగలరు. ఈ చీర మార్కెట్లో 1,00,000 నుంచి 1.5 లక్షల ధర పలుకుతోంది. రాజస్థాన్, బెంగళూరు నుంచి ఆర్డర్లు ఎక్కువగా వస్తున్నాయి.
జామ్దాని పరిశ్రమ మాది. లేటెస్ట్గా జామ్దానిని కొత్త విధంగా తయారు చేసి మార్కెట్లోకి రిలీజ్ చేస్తున్నాం. ఎక్కువ అడిగేది ఏంటంటే highly saris with unique pieces, కాబట్టి అవి తయారు చేయడానికి మేము చాలా కష్టపడుతున్నాం ఇక్కడ. ఈచ్ వన్ ఒక శారీ వచ్చేటప్పటికి 50,000 to 1,50,000 వరకు ఉంటుంది. ఈచ్ వన్ ఒక పర్సన్ ఒక శారీ అయ్యేటప్పటికి 90 డేస్ పడుతుంది. ఒక పర్సన్కి మినిమం 15,000 శాలరీ ఇవ్వాలి. 3 మంత్స్ వరకు కంపల్సరీ 90,000 వాళ్ళకే అవుతుంది ఓన్లీ శారీ తయారు చేయడానికి విత్ మెటీరియల్ కాస్ట్. ఎటు చూసినా సరే ఒకే లెక్క కనిపించే విధానం ఓన్లీ జమ్దానికి ఉంది. ఈ విధానం ఎందులో లేదు, కంచిలో లేదు, ఎందులో లేదు. పైతానీ ఉంటుంది, ఉప్పాడ జామ్దాని ఉంటుంది, ప్లస్ ఖాదీ, ఈ మూడింటిలోనే రన్ అయ్యేది జమ్దానియే.
ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ చొరవతో ఉప్పాడలో 15 కోట్లతో చేనేత క్లస్టర్ ఏర్పాటుకు ప్రతిపాదనలు కేంద్రానికి పంపించినట్టు కాకినాడ జిల్లా చేనేత జౌళి శాఖ అధికారి పెద్దిరాజు చెప్పారు. మెగా షోరూం ఏర్పాటుతో పాటు కొత్త డిజైన్లపై శిక్షణ ఇచ్చేందుకు ఓ సంస్థను నెలకొల్పనున్నట్లు తెలిపారు.
ప్రభుత్వం అనేటువంటి పథకాలని మా వ్యూవర్స్కి అందజేయడం జరుగుతుంది. ఆనరబుల్ సీఎం గారు, డిప్యూటీ సీఎం గారు ఆదేశాల మేరకు నేను ఉప్పాడలో ఒక పైలట్ ప్రాజెక్ట్ తయారు చేయడం జరిగింది. నేను ఈ ఏరియానంతా స్టడీ చేసి ఇక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ వీక్గా ఉండడం వల్ల 15 కోట్లతో మన గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి మా కమిషనర్ ఆదేశాల మేరకు వారు సమర్పించడం జరిగింది. ఆల్రెడీ ఒక వేవర్ సర్వీస్ సెంటర్ విజయవాడ నుంచి ఒక బృందం వచ్చి విజిట్ చేశారు. నెక్స్ట్ వీక్లో గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి ఒక బృందం వస్తుంది. వచ్చిన తర్వాత ఈ 15 కోట్లు శాంక్షన్ చేయడం జరుగుతుంది.